డేటా సెంటర్ని తీసుకొచ్చినందుకు మంత్రి నారా లోకేష్ గారు ఆ రోజుల్లో Google డేటాని ఆపేసేసి వాళ్ళకి మెయిల్ కూడా చేశారు. ఈరోజు Google డేటా హబ్ రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇది ఒక చరిత్ర. ఇది ఎన్నో అడ్డంకులు సృష్టించాలని చూశారు. ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే గత 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా పెట్టుబడి రాలా. ఈ పెట్టుబడులు పెడితే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని, ఇక్కడ రాబోయే రోజుల్లో మళ్ళీ చిరనివాసానికి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీకి మరి అన్ని రకాలుగా ఆదరణ లభిస్తనే ఉద్దేశంతో పెట్టుబడులు అడ్డుకోవాలని అనేక రకాలుగా ప్రయత్నించారు. దావోస్ వెళ్తే మెయిల్స్ పెట్టారు. ఇంకా ఈ సిఏఎఫ్ సదస్సులకు వెళ్తే వాటికి మెయిల్స్ పెట్టి చేశారు. సింగపూర్ వెళ్తే సింగపూర్లో అనేక రకమైన మెయిల్స్ పంపించారు. ఇన్నిటిని దాటుకొని ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద Google డేటా సెంటర్ 1,00,000 కోట్లు పెట్టుబడితో మనకి ఇక్కడ రాబోతా ఉందంటే ఈ రాష్ట్రంలో యువత దిశ దశ మారినట్టే. దాన్ని సాధించింది chandrababu naidu ప్రభుత్వం. ఖచ్చితంగా ఏదైతే ఈ రాష్ట్రంలో యువతకి మేలు చేసేటట్టు, ఈ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలకి ఇక్కడే ఉద్యోగాలు చేసేటట్టు, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళో, చెన్నై వెళ్ళో, బెంగళూరులో చేయటం కాకుండా, ఇతర దేశాలలో చేయకుండా కాకుండా ఈ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేయాలనేది మన ఉద్దేశం. అట్లాగే ఇతర రాష్ట్రాల్లో పిల్లలు కూడా రేపు రాబోయే రోజుల్లో ఆంధ్ర వైపు చూడాలి. అంటే ఇటు క్వాంటమ్ వ్యాలీ కానీ, సిలికాన్ వ్యాలీ కానీ, ఇటేపు ఇలాంటి డేటా సెంటర్లు కానీ ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎంఓయూలేని రేపు రాబోయే రోజుల్లో అవన్నీ కూడా గ్రౌండ్ అవుతాయి. అవన్నీ వస్తే ఈ రాష్ట్ర యువత దిశ మారబోతుంది, దశ మారబోతుంది.
అంటే సార్, ఇప్పుడు Google మీద ఏది భూముల మీద కోర్టులు కూడా కేసులు వేసారు. అంటే Google సంస్థ రాకుండా ఇక్కడ కానీ రూపాయికి దారదత్తం చేస్తున్నారు బడా కంపెనీలకి, అది ఇదని వైసీపీలు మాట్లాడుతున్నారు.
అంటే ఎన్ని అడ్డంకులు సృష్టించినా మా లక్ష్యం సూటిగా ఉంది. మా లక్ష్యం ఏంటి? ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం. ఆ యువత భవిష్యత్తు కోసం ఇలాంటి ఎన్ని అడ్డంకులు అవాంతరాలు సృష్టించాలో చూసినా అధిగమిస్తాం. ఎప్పుడు ప్రతి దాంట్లో కూడా పురాణాలు దాని నుంచి రాక్షసులు అనేవాళ్ళు ఉంటారు. మహాయాగాలు, హోమాలు, యజ్ఞాలు చేస్తున్నప్పుడు ఆ రాక్షసులు చెడగొట్టాలని చూస్తూ ఉంటారు. ఇవాళ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి అనే మహా హోమం, మహాయజ్ఞం చేస్తున్నప్పుడు రాక్షసులు కొంతమంది చెడగొట్టాలని చూస్తారు. దాన్ని అధిగమిస్తాం. కాకపోతే దానికి శక్తి సామర్థ్యాలు, దానికి కావలసినటువంటి అనుభవం మాకుంది. ఖచ్చితంగా chandrababu naidu నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకెళ్ళుద్ది. ఈ రాష్ట్రంలోని యువతకి భద్రత, భరోసా, ఉద్యోగాలు, చదువు అన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం హామీ ఇస్తుంది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ముందుగా నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలండి. ఆయనకి మేము మా రాష్ట్ర ప్రజలందరూ రుణపడి ఉంటారండి. ఎందుకంటే Google సంస్థ తీసుకురావటం అన్నది ఇది సాధ్యం కాదండి. దానికి రావటానికి ఎంతో కష్టపడ్డారు. అది రావటం వల్ల ఎన్నో వేల మంది ఉద్యోగస్తులు, మా పిల్లలు లాంటి వాళ్ళు నిరుద్యోగులు ఎంతో మంది సంతోషంగా, హ్యాపీగా, ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. చదువులు చదువుకొని నిరాశగా బాధపడుతూ ఈ చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ఫ్యామిలీని బతికించలేక ఎంతో బాధపడుతున్నారండి. అలాంటిది ఇప్పుడు ఒక Google సంస్థను తీసుకొచ్చి మన విశాఖపట్నాన్ని తీసుకొచ్చి ఆయన మాకు ఎంతో మేలు చేశాడని చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి మేము ధన్యవాదాలు తెలుస్తున్నామండి.
అంటే ఎందుకు ధన్యవాదాలు ఎందుకు చెప్దాం అనుకుంటున్నాం మన నారా లోకేష్ గారికి, chandrababu naidu గారికి?
మన రాష్ట్రానికి Google సంస్థ రాకోకుండా ఉండటానికి ఎంతో మంది మెయిల్ పెట్టారు. ఆ మెయిల్ కూడా పట్టించుకోకుండా మన రాష్ట్రానికి Google సంస్థ వచ్చిందంటే ఆ ఘనత లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు. అంటే మన పిల్లలు, మా పిల్లల భవిష్యత్తుని దారి చూపించిన వాళ్ళు ఒక లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు. కాబట్టి వాళ్ళకి జీవితాంతం మేము రుణపడి ఉంటాము, కృతజ్ఞత తెలుపుతాము. ఎన్నో రాష్ట్రాలు, కర్ణాటక కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, మద్రాసు కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, ఇవన్నీ వీళ్ళందరూ ట్రై చేశారు. కానీ ఎవరికి సాధ్యం కాని పని ఒక లోకేష్ బాబు గారు చేశారంటే ఆయన ధన్యవాదాలు తెలియపరచాలి కదా. అందుకే మేము మా పిల్లల తరపున, మా రాష్ట్ర ప్రజల తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.